ప్రస్తుతం కాలం మారుతున్న నేపథ్యంలో విషజ్వరాలు ప్రజలను వణికిస్తున్నాయి. ముఖ్యంగా గోదావరి జిల్లాలకు సంబంధించి కాకినాడ జిల్లాలో ఈ జ్వరాల సంఖ్య రోజురోజుకు పెరుగుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. ప్రభుత్వ ఆసుపత్రులు చూసామా, ఓపీ అంతా కూడా వారితోనే నిండిపోతుంది. ఇలాంటి తరుణంలో ప్రజలు నిర్లక్ష్యం చేయకూడదు అంటూ జిల్లా DCHS డాక్టర్ స్వప్న పలు విషయాలు వివరించారు. ముఖ్యంగా మన నివాసాలు ప్రతిరోజు ఏ విధంగా పరిశుభ్రంగా ఉంచుకుంటున్నామో పరిసరాలు కూడా అదేవిధంగా పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియజేశారు. ముఖ్యంగా నీటి నిల్వల ద్వారా ఈ డెంగీ అనేవి జ్వరాలు ప్రబలుతున్నాయని, నీటి నిల్వలు లేకుండా నివాసాలు చూసుకోవాలని ఆమె స్పష్టంగా తెలియజేశారు. ప్లేట్లెట్స్ పడిపోవడం, ముఖ్యంగా తీవ్రమైన జ్వరం ఉన్నప్పుడు పారాసిటమాల్ లాంటి టాబ్లెట్స్ వేసుకుని నివాసాల్లో ఉండడం వల్ల సమస్యలు పెరుగుతున్నాయని, జ్వరం వచ్చిన వెంటనే సమీప ఆసుపత్రికి ఖచ్చితంగా ప్రస్తుతం సీజనల్ వ్యాధులు పెరుగుతున్న నేపథ్యంలో రావాలంటూ ఆమె పేర్కొన్నారు.
పరిశుభ్రంగా ఉంటాయి viral fevers usually. So మన ఆ, పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. ఆ, ఇప్పుడు నీళ్లు మంచిగా మరగబెట్టుకొని వేడి నీళ్ళు కాచి చల్లార్చిన నీళ్ళు తాగాలి. దాని తర్వాత దోమలు రాకుండా మన చుట్టుపక్కల ఎక్కడ వాటర్ స్టాగ్నేషన్ లేకుండా చూడాలి. మన ఏరియా అంతా కూడా డ్రైగా ఉంచుకోవాలి. చెత్త ఎప్పటికప్పుడు డిస్పోజ్ చేయాలి. ఇవన్నీ కూడా and personal hygiene, hand washing, especially hand washing hand washing ఎలా ఉంచాలి, అవన్నీ కూడా చెప్పడం జరుగుతుందండి. అండ్ ఇలాగే మన ఇంప్రూవ్ చేసుకోవడం అంటే మన హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, నీట్గా ఉండాలి. అలా చేయడం వల్ల మనం
అంటే మేడం, డెంగ్యూ లాంటి ఫీవర్ను గుర్తించకుండా నార్మల్గా టాబ్లెట్స్ వేసుకుని నివాసాలకే పరిమితం అవుతూ ఉన్నారు. ఎలా గుర్తించాలి మేడం అసలు అలాంటి డెంగ్యూ ప్లేట్లెట్స్ పడిపోవడం, ప్రాణాపాయ స్థితులు కూడా కొన్ని కొన్ని వస్తూ ఉన్నాయి. ఏం చెబుతారు అలాంటి జాగ్రత్తలు? అంటే డెంగ్యూని మనం ఎలా గుర్తించాలి ఏంటి?
అంటే మెయిన్లీ ఏంటంటే హై గ్రేడ్ ఫీవర్ అండి. First fever very high grade with severe body pains అలా వస్తాయి. అన్నిటికీ కూడా అలా వస్తాయి. ఫస్ట్ డే ఏం చేస్తారంటే పారాసెటమాల్ వేసేసుకుంటారు, ఏదో మామూలు ఫీవర్ అనుకొని వేసుకుంటారు. ఫస్ట్ డే వేసుకున్న తర్వాత తగ్గలేదు, మనం ఎన్ని టైమ్స్ త్రీ టైమ్స్ వేసుకుంటాం, వేసుకోగానే తగ్గట్లేదు, ఇంకా సివియర్ గా ఉన్నాయి అంటే ఇమీడియట్ గా హాస్పిటల్కి వచ్చి మనము టెస్ట్ చేయించుకొని నిర్ధారించుకోవాలి. అలా కూడా కాకుండా థర్డ్ అండ్ ఫోర్త్ ఫిఫ్త్ డేకి అలా హాస్పిటల్కి వస్తున్నారంటే డెంగ్యూ అనుకోండి, డెఫినెట్ గా మనకి white colour red colour patches, బాడీలో రెడ్ కలర్ ప్యాచెస్, చిన్న చిన్న డ్రాప్స్ కానీ అలాంటివన్నీ వచ్చి సివియర్ బోన్ పెయిన్స్ ఎక్కువగా ఉంటాయి.
madam
సో దానివల్ల మనం ఇంకా పేషెంట్ డెంగ్యూ అనేది ఎలా తెలుస్తుంది అంటే patient he cannot even move, పడుకున్నాక ఒక సైడ్ కూడా తిరగలేడు, అంత సివియర్ బాడీ పెయిన్స్ ఉంటాయి. సో ఇమీడియట్ గా హాస్పిటల్కి రావాలండి ఆ స్టేజ్ లో ఉన్నట్టు.
వారికి సంబంధించిన వైద్యం అంతా కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉందా మేడం?
యా, తప్పకుండా అండి. త- త్వరగా వస్తే మనకి ప్లేట్లెట్ కౌంట్స్, అందరికీ ప్లేట్లెట్స్ అంటే అపోహ ఒకటి ఉంది, డెంగ్యూ రాగానే అందరికీ ప్లేట్లెట్స్ ఎక్కించాలి, ప్లేట్లెట్స్ తగ్గిపోతుంది. అలా ఏం లేదండి. టెన్ థౌసండ్ టెన్ థౌసండ్ వరకు కూడా మనకి ఉన్నా కానీ మనం గవర్నమెంట్ హాస్పిటల్లో వితౌట్ ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూషన్స్ మనం పేషెంట్స్ ని ట్రీట్ చేయొద్దు. అన్లెస్ అని అంటే వాళ్ళకి బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ వస్తాయి, అంటే ముక్కులో నుంచి, నోట్లో నుంచి, మోషన్ లో ఏదైనా డార్క్ కలర్ స్టూల్స్ వెళ్తున్నాయి, అలా బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ లేకుండా ఓన్లీ ప్లేట్లెట్ కౌంట్ తగ్గాయి అనుకోండి, వాళ్ళందరికీ కూడా మనం గవర్నమెంట్ హాస్పిటల్లో వితౌట్ ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూషన్స్ ట్రీట్మెంట్ చేయొచ్చు.